కా స్వామి, ఇప్పుడు కలలో ఉన్నాం మనం. కలలో ఉదాహరణకి ఏదో భయానకమైన దృశ్యం వస్తే కలలో భయపడుతూ ఉంటారు, లేదా ఆనందకరమైనది వస్తే ఆనందపడుతూ ఉంటారు.
అవును,
పక్కన వాళ్ళు వచ్చి లేపి మనకు మెలకువ వస్తే ఓహో ఇంతసేపు ఉంది కళ అని వదులుకుంటాం. ఈ మెలకువలో కూడా ఇది కూడా ఒక రకమైన కళే, ఇది పెద్ద కళ.
అది చిన్న కళ, ఇది అది పెద్ద
ఈ పెద్ద కళ అనేది ఎవరు వచ్చి తట్టి లేపితే తెలియాలి?
మనసే. ఇప్పుడు మీకు ఇప్పుడు యాంకర్ మీరు ఇప్పుడు మెలకువలో ఇక్కడ తీసుకున్నారు, ఏదో శాలరీ వస్తుంది, మీరు కల్లో పెద్ద cinema star, world wide shootings వెళ్తున్నారు, మీకు లక్షల కోట్లు ఉన్నాయి, విమానాలు తిరుగుతున్నారు కల్లో. ఏది నిజము? ఇది నిజమా? అది నిజమా? పోనీ ఇది నిజం, అది అబద్ధమా? మరి అబద్ధమైతే రెండు అబద్ధమైనవిగా. పోనీ రెండు ఉండాలిగా. మెలకువలో నిజం ఎప్పుడు మెలకువలో ఉంటే ఓకే, పోనీ కళ నిజం అంటే ఎప్పుడు కళలో నిజం ఉంటే నే ఓకే. మెలకువలో కళలో అయిపోయింది, కళలో నిద్రలోకి వెళ్ళగానే మెలకువ కళ అయిపోయింది. అంటే మనసు యొక్క ధర్మము క్రియేషను. అంటే అది నిద్రపోతుంది, కలగంటుంది, జాగ్రత్త అవస్థకు వస్తుంది, మూడు పనులు చేస్తుంది దాన్ని. కానీ లోపల ఉన్న సోలు ఏ పని చేయదు. అకర్త అభోక్త అంటే నీ అహంకారాన్ని పోగొట్టుకుంటే అది. ఇప్పుడు ఫ్యాన్ ఏం చేస్తుంది? నేను తిరుగుతున్నాను, మీ అందరికీ గాలిస్తున్నాను అంది. అది నిత్యమా? అంటే మా అహంకారం కూడా అటువంటిదే. ఆ కరెంటు మౌనంగా ఉంది. కాబట్టి ఆత్మ ఏ కర్మ చేయదు. దాని శక్తి తీసుకొని మనసు పని చేసి నేను పని చేశాను అని చెప్తుంటుంది. అహంకారాన్ని కొట్టేస్తే సర్వ దుఃఖాలు పోతాయి, జనన మరణాలు పోతాయి, అజ్ఞానము, కామము, కర్మ. అజ్ఞానం ఏంటి? మనసు నేను అనుకోటప్పుడు అజ్ఞానము, దాని నుంచి కామం పుట్టింది, కోరిక పుట్టి కామం పుట్టింది, కామం పుట్టే ప్రపంచంలో వ్యవహారం చేస్తున్నాం. వ్యవహారం నీకు సుఖం ఎక్కడుంది? శాంతి ఎక్కడుంది? ఒక ఆఫీసర్ని తీసుకోండి, జడ్జి గారిని తీసుకోండి, సీఎంని తీసుకోండి, పిఎంని తీసుకోండి, దేశాధ్యక్షులు తీసుకోండి, స్పీకర్స్ తీసుకోండి. అసెంబ్లీ స్పీకర్స్కే శాంతి లేదు కదా, ఇంకెవరు ఎలా ఇస్తారు? కాబట్టి నా రాష్ట్రంలో ఇంతమంది ప్రజలు శాంతిగా బతుకుతున్నారని ప్రకటన ఇవ్వండి, అది గ్రేట్. నా దేశంలో ఇంతమంది పవిత్రులు ఉన్నారు, అది గ్రేట్ అన్నమాట. కాబట్టి శాంతిని ఒకరు ఇచ్చేది కాదు. You buy, you win the world, not peace. You buy the world, not peace. No mind, peace, 100% peace. కాబట్టి Peace Of Mind స్వామి ఇది 30 సంవత్సరాల క్రితం యూట్యూబ్ ఛానల్ ద్వారా విన్నాను, క్లాసెస్ చేసుకున్నాను. ఇప్పుడు 30 సంవత్సరాల మీ ముందు సత్యాన్ని తేట తల్లి చేశాను. ఇప్పుడు మెలకువలోనే ఈ యావత్ ప్రపంచ సృష్టి మొత్తం నాకు అక్కర్లేదు. అందుకని 800 కోట్ల మంది మీకు ఉన్నటువంటి ఏ మనసులో కోరిక వచ్చినా అది బయట ఉన్నది కోరుకున్నప్పుడు అది లోపలికి తీసుకొని పెట్టుకుంటే అది కలలోకి వస్తుంది, నిద్రలోకి వస్తుంది, మరణంతో కూడా నీ పెళ్ళాం నీతోటి వచ్చేస్తుంది.
ఏది లోపల పెట్టుకోవాలి, సాధ్యమా? అయితే బయట పెడితే అవి బయటే కలలోని తలపులు పెట్టుకొని అవి బయటే వదిలి తలపులు పెట్టుకొని మళ్ళా నిద్రపోయి ఆనందాన్ని అనిపించి మళ్ళా అటాచ్మెంట్ పెట్టి దుఃఖపడుతున్నారు. అందుకని మనిషి మరణించేటప్పుడు కేవలం థాట్సే తీసుకెళ్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఒక బియ్యపు గింజ కానీ, కందిపప్పు గింజ కానీ, ఒక పెసరపప్పు గింజ కానీ, ఒక పంచదార పలుకు కానీ, ఒక స్పిన్నింగ్ మిల్ ఒక దారం ముక్క కానీ ఎవరైనా శ్మశానానికి తీసుకెళ్తున్నారా? వెంటరాని వాటి కోసం ఎందుకు ఇంత వెంపర్లాటం? పోనీ నీకేం శాంతి ఉందా? ఒక రూపాయిన శ్మశానానికి వెళ్తుంటే దాచుకో. నీవు ఆడంబరాలకు వెళ్తున్నావు, ధనవంతుని చూసి గగ్గోలు పెడుతున్నావు, నీ కోరికలే నిన్ను మసి చేస్తున్నాయి, కామం కాల్చేస్తున్నాయి.
కానీ తను వెంట తీసుకు వెళ్ళలేకపోయినా తన బిడ్డలు, నా వాళ్ళు, నా ప్రేయసి, నా ప్రియుడు, నా భర్త అని వాళ్ళ కోసం కదా
అంటే నువ్వు వాళ్ళకే ఆ దుఃఖాన్ని ఇస్తున్నావుగా. నా డబ్బు సంపాదించాను, ఇది ఇచ్చావు, కోర్టుకు వెళ్ళావు, నువ్వు పిల్లల్ని కూడా వెళ్ళమంటున్నావుగా, తన్నుకోమంటున్నావుగా. పోనీ నువ్వు చచ్చిపోయినప్పుడు అన్నీ వదిలేస్తున్నావు కదా. తల్లి చనిపోతే నగలు తీసుకున్నావు, తండ్రి చనిపోతే రాసుకుంటున్నావు, నువ్వు చచ్చిపోతే ఈ నగలు ఎవరు తీసుకోవాలి? వీళ్ళు నా మరాయి, ఈ బూడిద తీసుకోమను. ఇదంతా ఫాల్స్ లవ్, మాయ. మాయని జయిస్తే పరమాత్మ. అందుకని అంతటా నిండింది సర్వవ్యాపకమైనది పరమాత్మ. అన్ని ప్రాణుల హృదయాల్లో ఉన్న చైతన్యమే అంతర్యామి.
స్వామి. మరి ప్రేమ, భార్య ప్రేమ, లవర్ ప్రేమించిందని ప్రేమించలేదని చంపడాలు, ఆత్మహత్యలు చేసుకోవడాలు, దక్కలేదని,
వీటిని ఏమంటారంటే ఇష్టము అయిష్టము, రాగము ద్వేషము. పెళ్లి కాకముందు భార్యకి ఎలా ఉంటుందో తెలియదు పెళ్లి చూపుల ముందు. అట్లాగే భర్త కూడా పెళ్లి చూపులు ఎట్లాగుంటే, నీ భార్య ఎప్పుడైనా పెళ్లి చూపులు చూడకముందు చచ్చిపోయిందని ఎవరో చెప్పారనుకో, నీకేమైనా బాధ ఉంటుందా? భర్త చనిపోయాడు. ఎప్పుడైతే ఈ మనసు కోరుకుందో, ఆ కోరుకున్నప్పుడు, ఆ కోరిక తీరినప్పుడు ఆనందం వస్తుంది. అందుకని పెళ్ళి ఎంత జరిగినా పెళ్లి చేసుకునేటప్పుడు అంత దుఃఖమే ఉంటుంది. చూడండి, పెళ్లి చూపులప్పుడు దుఃఖం ఉంటుంది, కట్టకానుకల దగ్గర గొడవలు ఉంటాయి, కళ్యాణ మండపంలో గొడవలు ఉంటాయి, పెళ్లి పిలుపులో గొడవలు ఉంటాయి, అంతా బాగానే ఉంది. చివరికి పెళ్లి చేసుకున్న తర్వాత ఏ ఒక్క నిమిషము అనుభవించే సుఖమే అది, ఆ క్షణమే ఇద్దరికి ఆనందం ఉంటుంది. ఈ యావత్ జీవితం అంతా దుఃఖమే ఉంటుంది. అందుకని ఆ కోరిక కోరినప్పుడే, ఆ కోరిక తీరినప్పుడే ఆనందం. ఆ కోరిక తీరగానే దాంతో తృప్తి, మళ్ళీ ఏదైనా ఇంకో కోరిక అన్నమాట. అలా నువ్వు ప్రపంచాన్ని జయించినా నీకు శాంతి రాదు, అది నీ అనుభవమే. ఎట్లన్నీ తీసుకోండి, తుపాకీతో కాల్చుకున్నారు. అశోకుని చూసుకోండి, ఎంతమంది ఇలా ఎన్ని యుగాల నుంచి ఎన్ని కోట్ల మంది పుట్టి ఇంత ఇలా చనిపోయి ఈ బూడిద కనుక కుప్ప చేస్తే ఒక పర్వతం అంతా అయ్యేది. ఈ ఏడుపులన్నీ చూస్తే ఏడ్చిన దుఃఖాలు ఒక నది అయ్యేది.
ఏమిటి జీవితం? గాఢ నిద్రలో నీ అనుభవమే కదా, ఎక్కడ అటాచ్మెంట్ లేదు, నిర్వికారం, అనంతమైన ఆనందం, అనంతమైన శాంతి. దాన్ని వదులుకో, ప్రపంచం మొత్తం ఇచ్చేస్తాను ఫ్రీగా. ఎందుకు వదులుకుంటా అంత సంపదని? 10 లక్షల కోట్లు తీసుకొని మట్టి పాత్ర అడుక్కో. మరి పరమాత్మ స్థాయి అయిన ఆనందాన్ని వదిలి ఈ అల్పమైన ప్రపంచం బెగ్గింగ్ చేస్తున్నావే. ఈ ప్రపంచం నీకు బెగ్గింగ్ చేసేది, నువ్వు బాసువి. అసలైన ఆనందం అది, అదే ఒరిజినల్ పీస్.
ఈ అనుభూతి మీకు ఎప్పుడు కలిగింది?
నేను 94లో ఎస్ఎస్ అయింది కానీ అక్కడ సబ్జెక్ట్ మీద నేను ఎప్పుడు గ్రిప్పు పట్టుకున్నాను. తాత అప్పుడు రాశారు బుక్కు, అబద్ధాలు ఎప్పుడు ఆడతారని, ఎవరన్నా ఆడితే ఒప్పుకుంటారని. నేను అన్నీ కంప్లైంట్ చేశాను, వాళ్ళు వీళ్ళు ఆడితే నేను ఒప్పుకోదని. నాకు కాగితం ఇచ్చి మీరు ఎన్ని అబద్ధాలు ఆడతారో చెట్టు కింద వెళ్ళి రాయమన్నారు. అప్పుడు చూస్తే అప్పుడు నా తప్పులు నేను తెలుసుకున్నాను. అప్పుడు అనుకున్నా, ఈ 1,00,000 కోట్లు ఇచ్చినా అబద్ధం ఆడకూడదు, కుటుంబం ఏమైపోతా అయినా వాళ్ళకేం కాదు, వాళ్ళు కూర్చొని తిన్నా చదివిపోతుంది. ఏముంది, భార్య ఇద్దరు పిల్లలు, అప్పట్లో కోట్లున్నాయి, ఏముంది 30 ఏళ్ళ క్రితం.